హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో డిఎస్సికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ ఉంది. దాన్ని మనం క్లియర్గా తెలుసుకుందాం. కొన్ని ఆబ్జెక్షన్కి సంబంధించినటువంటి విషయాలని వాటిని ఒకసారి మనం చూద్దాం. మీరైతే తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు మిత్రమా. మీరు దయచేసి ఆ వీడియో చూస్తున్న మిత్రులు ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేస్తే మీరు మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రమా. అదేవిధంగా మీకు మిగతా అప్డేట్స్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో తొందరగా షేర్ చేయబడతాయి. అంటే ఫాస్ట్గా మీకు న్యూస్ అనేది కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడుతుంది. తర్వాతనే మిగతా వాట్సాప్ గ్రూప్లో మన దగ్గర నుండి షేర్ కావడం అనేది జరుగుతుంది, గమనించండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ మనం చూసుకునే ముందు మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇక్కడ రైట్, ఇక మనము ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, సెప్టెంబర్ నుంచే డిఎస్సి నియామక ప్రక్రియ అయితే స్టార్ట్ కాబోతుంది. సో అక్టోబర్ చివరి నాటికి ముగింపు. ఒక్కో పోస్టుకు ముగ్గురు పేర్లు జిల్లా కమిటీకి, అంటే ఇక్కడ కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ఉంటుంది, డిఓ గారు ఉంటారు, ఇంకా మొత్తం ముగ్గురు ఉంటారు. సో వారు వారి మీ యొక్క డిస్టిక్ వైజ్ జాబితాకు సంబంధించి ఆ స్టేట్ నుండి వచ్చిన తర్వాత మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఈ కమిటీ అనేది కంప్లీట్ చేస్తుంది. రాష్ట్ర స్థాయిలోనే జాబితా రూపకల్పన, అంటే మీరు జాబితా జనరల్ ర్యాంకింగ్ చేసి వన్ ఇస్ట్ త్రీ చేసి వన్ ఇస్ట్ వన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఈ జిల్లా కమిటీ, డిస్టిక్ సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో వీరై వీరైతే మీకు అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ ఈ జిల్లా కమిటీ చేయడం అనేది జరుగుతుంది డిఓ ఆఫీస్లో. రైట్, ఇక్కడ మనం ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే మిత్రమా, ఉపాధ్యాయ నియామక ప్రక్రియను సెప్టెంబర్ ఆఖరి వారం నుంచి మొదలు పెట్టాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కసరత్తు చేపట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేసింది. దీనిపై వచ్చే అభ్యంతరాలను పరిశీలించి ఈ నెలాఖరుకు ఫైనల్ కీ విడుదల చేసే వీలుంది. ఇక్కడ ఫైనల్ కీ అంటే మిత్రమా, మీ రిజల్ట్ అండ్ ఫైనల్ కీ ఒకేసారి వస్తుంది మిత్రమా. ఇక్కడ మీకు ఇంతకుముందు టెట్కి అయితే ఏ విధంగా వచ్చిందో అదే విధంగా ఫైనల్ కీతో పాటు మీ యొక్క రిజల్ట్ కూడా మనకు ఈ నెలాఖరులోగా వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్, మరోవైపు జిల్లాల వారీగా పోస్టులు, డిఎస్సి పరీక్ష రాసిన వారి వివరాలను క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానము, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై అధికారులు దృష్టి పెట్టారు. పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించడం వల్ల ఆన్లైన్లో నిర్వహించడం వల్ల ఫలితాలను తేలికగా వెల్లడించేందుకు వీలుందని అధికారులు చెబుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మిత్రమా, పరీక్ష ఆన్లైన్లో నిర్వహించడం వల్ల మీకు ఫలితాలు తేలిగ్గా వస్తాయి. అదేవిధంగా ఫైనల్ కీ విడుదల చేసిన రోజు లేదా మర్నాడు ఫలితాలను వెల్లడిస్తారు. ఆ తర్వాత వారం రోజుల్లో సీనియారిటీ జాబితాను రూపొందించే యోచనలో రా అయితే ఉన్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఇటీవల పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే మనకు. ఈ పరీక్షకు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది దరఖాస్తు చేస్తే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది అయితే హాజరు కావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జనరల్ ర్యాంకింగ్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సీనియారిటీ లిస్ట్ మీకు అందరు స్టేట్ వైజ్గా వస్తుంది. మీ యొక్క ఫలితాలు అనేది ఈ నెలాఖరులోగా లేదా మన సెప్టెంబర్ ఫస్ట్ సెకండ్ వరకు మీ యొక్క రిజల్ట్ కూడా అనౌన్స్మెంట్ అవుతుంది. దాని తర్వాత జనరల్ ర్యాంక్ అంటే సీనియారిటీ లిస్ట్ ఇస్తారు. సీనియారిటీ లిస్ట్ ఇస్తే దాంట్లో మీ యొక్క ర్యాంక్ ఎంత ఉంది, మీకు జాబ్ వస్తుందా లేదా అనేది ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. సో దాంతోపాటు ఇక్కడ రోస్టర్ పాయింట్ ఒకసారి ఏ విధంగా ఉంటుందో చూద్దాం మనం. రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించిన డేటా, ఇతర అంశాలని రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ పరిధిలోని డైరెక్టర్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ టీచర్ పోస్టుకు ముగ్గురు చొప్పున మెరిట్ పద్ధతిన ఎంపిక చేసి, అంటే వన్ is to three చేస్తారు మిత్రమా. ఆ జాబితాను మాత్రమే ఆ జిల్లా కేంద్రాలకు పంపాలని నిర్ణయించారు. అంటే one is to three verification అయిపోయిన తర్వాత ఆ వన్ is to three వెరిఫికేషన్ని మన యొక్క జిల్లాలకు పంపిస్తారు. ఆ కమిటీకి మన కలెక్టర్ అధ్యక్షుడు అధ్యక్షన అధ్యక్షన ఈ యొక్క కమిటీ ఉంటుంది. సో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్, మన డిఓ, వీళ్ళు ముగ్గురుతోటి కమిటీ ఉంటుంది. సో ఈ కమిటీకి వన్ is to three list పంపించిన తర్వాత అక్కడ ఆ యొక్క జిల్లా కేంద్రంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. వన్ is to three అంటే ఒక పోస్టుకి ముగ్గురు చొప్పున ఇలా యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. జిల్లా ఎంపిక కమిటీ ఈ ముగ్గురులో ఒకరిని ఎంపిక చేస్తుంది. వ్యక్తిగత వివరాల విచారణ నివేదికలను తెప్పించుకునేందుకు అన్ని జిల్లా పోలీస్ అధికారులకు కేంద్ర కార్యాలయం నుంచే జాబితాలు పంపాలని కూడా భావిస్తున్నారు. ఈ ప్రక్రియను సెప్టెంబర్ మూడో వారంలో ముగించి జిల్లా కేంద్రంలో నియామక ప్రక్రియను నాలుగో వారం నుంచి మొదలు పెట్టాలని భావిస్తున్నారు. అంటే సెప్టెంబర్ అంటే లాస్ట్ వీక్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. అంటే వచ్చే నెలలో మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అంటే చేసే ఆలోచనలు అయితే ఉన్నారు. పర్ఫెక్ట్గా అదే డేట్లో అవుతుందని అయితే చెప్తున్నారు. అయ్యే అవకాశం ఉందనేది దీని యొక్క ఉద్దేశం మిత్రమా. జిల్లా కేంద్రాల్లో వీటి యొక్క కంప్లీట్ చేసిన తర్వాత మీ అపాయింట్మెంట్ అనేది మీ యొక్క అక్టోబర్ ఫస్ట్ వీక్లో లేదా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారని చెప్తున్నారు. రైట్, ఇక్కడ ఒకవేళ ఇది ఆలస్యం అయితే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చని ఓ అధికారి తెలిపారు. ఏదేమైనప్పటికీ అక్టోబర్ చివరి నాటికి నియామక ఉత్తర్వుల ఉత్తర్వులను అభ్యర్థులకు అందించేందుకు ప్రయత్నిస్తున్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మీ దసరా నాటికి అంటే దసరా అయ్యేలోపు, అంటే దసరా హాలిడేస్ అయిపోతాయి కదా మిత్రమా, అయిన తర్వాత మీకు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం అయితే మనమైతే ఈ పేపర్లో ఉన్నటువంటి దాన్ని బట్టి మనము అంచనా వేయవచ్చును. ఉపవర్గీకరణ అంశంపై సందేహాలు. కొత్తగా భర్తీ చేసే అన్ని ఉద్యోగ నియామకాల్లో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల శాసనసభలో తెలిపారు. అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తెస్తామన్నారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్ వర్గీకరణపై తీర్పు రాకముందే ఇచ్చారు కాబట్టి ఈ నియామకాలకు వర్గీకరణ అంశం చేరిస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. ఆ అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం రాలేదని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఒకవేళ వర్గీకరణ అంశం ముందుకొస్తే అనుకున్న తేదీలో ఉపాధ్యాయ నియామకాలు కష్టమేనని అధికారులు సందేహాలు వ్యక్తం చేశారు. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తే దాదాపుగా ఇది ఒక ఇప్పుడు అక్టోబర్ అంటున్నాం కదా, సో ఆ అక్టోబర్ పోయి ఇంకో త్రీ మంత్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు మనం దానికి. సో కాబట్టి చాలా లేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాదాపుగా ఈ యొక్క రిక్రూట్మెంట్కి ఎస్సీ వర్గీకరణ అంటే ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తలేదు ఈ డిఎస్సి నో నోటిఫికేషన్ యొక్క రిక్రూట్మెంట్లో. ఎందుకంటే ఆల్రెడీ ముందు ఇచ్చారు, అన్నీ ఫస్టే జరుగుతూ పోతున్నాయి కాబట్టి రేపు రాబోయే దాంట్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయవచ్చు. సో దీంట్లో చేస్తే న్యాయపరమైన చిక్కులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు కాబట్టి సో ఈ నెలలో ఈ డిఎస్సికి అయితే ఎలాంటి ఆటంకం అయితే ఉండదు మిత్రమా. మీ యొక్క రిక్రూట్మెంట్ మీ దసరా తర్వాతే, అంటే దసరా హాలిడేస్ తర్వాత మీరు స్కూళ్ళలో జాయిన్ అయ్యే జాయిన్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకో విషయం, ఇక్కడ మీకు జిల్లాల కట్ ఆఫ్ అనేది ఏది ఏమున్నా అంచనా వేసి చెప్తున్నాం. సో పర్ఫెక్ట్గా ఇంతే కట్ అవుతుందా అని మాత్రం ఎవరు చెప్పలేం మిత్రమా. అది ఏ ఏ అంటే ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కావచ్చు, పర్ఫెక్ట్గా అయితే చెప్పలేం. నిన్న మనకు తీగల జాన్ రెడ్డి సార్ చెప్పారు కదా, సో దాదాపుగా ఆ సార్ వేసినట్టు అంచనా ప్రకారము సో కరెక్ట్ అంతే ఉండొచ్చు, లేకుంటే ఒక రెండు మార్కులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. దా అంటే మీరు అక్యురేన్స్గా అంటే మీరు అంచనా వేసుకోవడానికి మాత్రమే మేము చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇంకా కొందరు చేస్తూ ఉన్నారు సర్వేస్. సో ఎవరు చెప్పినా పర్ఫెక్ట్గా చెప్పే అవకాశం అయితే లేదు. కరెక్ట్ చెప్తాము అంటున్నారు కదా, సో అది కరెక్ట్ చెప్పే చెప్పడం అంటే ఒక త్రీ ఫోర్ మార్క్స్ అటు ఇటు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఫైనల్ కీలో కూడా చేంజెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ చూడండి మిత్రమా, ఫైనల్ కీలో మనం ఆబ్జెక్షన్ ఖచ్చితంగా చేయాలి. సో మీరు అక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇంతకుముందు టెట్కి ఆబ్జెక్షన్ చేశారు కదా, సో అదే విధంగా ఇప్పుడు కూడా చేయాల్సి ఉంటుంది. సో ఎక్కడ ఉంది, ఏం తప్పు ఉంది అంటే ఆప్షన్స్ తప్పు ఉన్నాయా, సో క్వశ్చన్లో ఆప్షన్ లేదా అనే విషయం అక్కడ మనకు మీరు అంటే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఆ ఆబ్జెక్షన్ దాంట్లో వెళ్ళిన తర్వాత దాంట్లో మీకు క్లియర్గా వన్ బై వన్ ఉంటుంది. సో దాన్ని మీరు క్లిక్ చేసుకుంటా సెలెక్ట్ చేసుకుంటా వెళ్ళిపోవడమే ఉంటుంది. తర్వాత ఏమైతే తప్పు ఉందో దాన్ని టైప్ చేయడం టైప్ చేయాల్సి ఉంటుంది. ఆ టైప్ చేసి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఆ యొక్క ఏదైతే క్వశ్చన్ ఐడి ఉంటుందో క్వశ్చన్ ఐడిని మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి కూడా ఉంటుంది. మరి తప్పుపోయిన క్వశ్చన్ ఐడి ఏదో మనం క్లియర్గా అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి ఒక మిస్టేక్స్ ఉందని అభ్యర్థులు చెప్పారు. దానికి సంబంధించిన అకాడమీ బుక్ కూడా వారు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ కొన్ని శబ్దాలు బొంగురుగా ఇది బయాలజీకి సంబంధించి ఉన్నటువంటిదా లేకుంటే అది కూడా మనకు రాంగ్ ఉందని చెప్తున్నారు. సో దీన్ని కూడా మీరు ఆబ్జెక్షన్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ సైన్స్కి సంబంధించినటువంటి కూడా చాలా తప్పులు ఉన్నాయంటున్నారు. సో దాన్ని కూడా మీరు ఒకసారి ఐడెంటిఫై చేయండి. అయస్కాంతానికి సంబంధించి తప్పు ఇచ్చారు, సహజ అయస్కాంతం అన్నాడు, అదే రాంగ్ స్టేట్మెంట్ అని ఆడు ఆప్షన్లో ఇచ్చాడు. సో లోడ్ స్టోన్ అనేది సహజ అయస్కాంతం అని మనందరికీ తెలుసు. సో అది తప్పు కీ తప్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా ఆబ్జెక్షన్ చేయండి. తంతి తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి మా లాస్ట్ మూడు అంకెలు. సో ఇది కూడా మీరు తప్పకుండా ఆబ్జెక్షన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఏది డౌట్ ఉందా మిత్రమా, ఇది నాకు తప్పు అనిపిస్తుంది క్వశ్చన్, మీరు ఆబ్జెక్షన్ చేయండి. మీకైతే వచ్చే నష్టం ఏం లేదు కదా. ఇప్పుడు నువ్వు క్వశ్చన్ నువ్వు మీరు రెస్పాన్స్ షీట్లో చూసుకుంటున్నారు. సో నీకు మీకు ఒక క్వశ్చన్ డౌట్ అనిపిస్తుంది, ఇదే కరెక్ట్ అనిపిస్తుంది, రైట్. వాటి యొక్క ప్రూఫ్ ఎతకండి. సో ఎక్కడ ఉందో చూడండి, మీకు టెక్స్ట్ బుక్లో ఆ ప్రూఫ్ దొరకలేదు, చివరికి మీకు ఎక్కడ ఆ యొక్క ఆ యొక్క ప్రూఫ్ దొరుకుతుందో సో అదే దాంతో మీరు ఆబ్జెక్షన్ చేయండి. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ అంటే టెక్స్ట్ బుక్లో దొరకనప్పుడు మీకు ఎక్కడ దొరికితే దాని ఆధారంగా కూడా మీరు ఆబ్జెక్షన్ చేయొచ్చు మిత్రమా, చేయొద్దు అని ఎక్కడ లేదు. సో మీరు తప్పకుండా ఎంత ఎక్కువ మంది ఆబ్జెక్షన్ చేస్తే అంత బెటర్గా మీకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా మీకు మీరైతే చేయండి. ఇది కూడా పంచవర్ష ప్రణాళిక పదో పంచవర్ష ప్రణాళికలో ఉంది ఇది. ఇక్కడ అయితే ఎనిమిది అని ఇచ్చాడు. సో దీన్ని కూడా మీరు చేయాలనుకుంటే మిత్రమా, సో ఇక్కడ ఈ క్వశ్చన్ ఐడిని మీరు మీరు మీ యొక్క హాల్ టికెట్ జనరల్ నెంబర్ ఇచ్చేది ప్రొసీడ్ కొట్టి కొట్టిన తర్వాత మీకు ఓపెన్ అవుతుంది కదా. సో దాంట్లో ఆ క్వశ్చన్ ఐడీస్ ఉంటాయి. సో ఏ క్వశ్చన్ ఐడి ఉందో ఆ క్వశ్చన్ ఐడిని సెలెక్ట్ చేసుకొని సో ఏం తప్పు ఉంది ఈ ఆప్షన్లో క్వశ్చనే లేదుగా అంటే లేదనుకోండి, సో అది లేదని అక్కడ మీరు ఆప్షన్ కొన్ని ఉంటాయి మీకు, దానిలో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత మీరు క్లియర్గా తర్వాత లాస్ట్కి టైప్ చేయాలి. టైప్ చేసి సబ్మిట్ వస్తే అయిపోతుంది, మీ యొక్క ఆబ్జెక్షన్ అనేది రికార్డ్ అయిపోతుంది. సో ఈ విధంగా తప్పులు ఉన్నాయనేది చాలామంది అభ్యర్థుల యొక్క అభిప్రాయం ప్రకారం అయితే మీరు కూడా తప్పకుండా మీకు ఏది తప్పు అనిపించినా మీరైతే మీరైతే ఏం చేయండి, ఆబ్జెక్షన్ ఇవ్వండి, తప్పు లేదు, ఓకేనా. నెక్స్ట్ ఎవరైతే తప్పులు అనిపిస్తుందో మీ రెస్పాన్స్ షీట్లో, మీ రెస్పాన్స్ షీట్ ప్రకారము మీకు అనిపించింది ఆబ్జెక్షన్ చేయాల్సింది చెయ్యండి. ఏది ప్రూఫ్ ఉన్నా ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ని అథెంటిక్ చూస్తారు. సో టెక్స్ట్ బుక్లో దొరకనప్పుడు మీకు ఎక్కడ దొరికితే దాని ద్వారా కూడా మీరు ఆబ్జెక్షన్ చేయవచ్చును. రెండోది ఇక్కడ విషయం ఏంటంటే ఇక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అయితే దానికి మనకు బేస్ ఆన్ గూగులే కాబట్టి సో దాని ప్రకారం మీరు ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు ఈ వీడియో ఉపయోగపడిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి, మీ మిత్రులకు షేర్ చేయండి మన యొక్క వీడియోస్ని, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మీకు మరిన్ని ఆ మెటీరియల్స్ పీడిఎఫ్ నోట్స్ మేము ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you, thank you so much.